కోరిన కోరికలు త్వరగా నెరవేరాలి అంటే క్షిప్ర గణపతి పూజను చేయాలి. అందులోనూ అరుదుగా వచ్చే మంగళవారంతో కలిసి వస్తున్న అంగార సంకష్టహర చతుర్థి రోజు క్షిప్ర గణపతి పూజను చేయటం వలన వెంటనే స్వామివారు మీ కోరికలు నెరవేరుస్తారు. ఆ గణనాథుడు మనకు ముప్పై రెండు రూపాలలో దర్శనమిస్తూ ఉంటారు. ముప్పై రెండు రూపాలలో ఇరవయవ రూపం క్షిప్రగణపతి రూపం. క్షిప్ర అనగా త్వరగా అని అర్థం. అంటే త్వరగా కోరికలు నెరవేర్చే గణనాథుడే ఆ క్షిప్రగణపతి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని అంగార సంకష్టహర చతుర్థి అని అంటారు. ఎందుకు అలా అంటారు అంటే అరుదుగా మంగళవారము అలాగే సంకష్ట చతుర్థి కలిసి వస్తే అంగార సంకష్టహర చతుర్థి అని అంటారు. ఈ అంగార సంకష్టహర చతుర్థి రోజున అతి శక్తివంతమైన క్షిప్రగణపతిని పూజను చేయటం వలన ఆ గణనాథుడి యొక్క అనుగ్రహం త్వరగా కలిగి మీరు కోరిన ధర్మబద్ధమైన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇంతటి మహాశక్తివంతమైన రోజున క్షిప్రగణపతి ముందు ముడుపును కట్టి మీ కోరికను స్వామివారి ముందు ఉంచండి. మరి ముడుపును ఎలా కట్టాలి? ఒకవేళ ఇంట్లో పూజ చేయడం కుదరకపోయినట్లయితే క్షిప్రగణపతి గుడికి వెళ్ళి కూడా పూజ అనేది చేయవచ్చండి. మరి క్షిప్రగణపతి గుడి అనేది ఎక్కడ ఉంది, ఆ విషయం తెలుసుకుందాము. అలాగే పూజా నియమాల గురించి తెలుసుకుందాము. క్షిప్రగణపతి గుడి మీకు విజయవాడలో రామవరప్పాడు దగ్గర ప్రసాదంపాడు, ఎనికేపాడు అని ఉంటాయండి. అక్కడ దగ్గరలోనే ఈ గుడి అనేది ఉంది. మీకు క్లియర్గా అడ్రస్ అనేది ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. రోడ్డుకి ఆనుకునే మీకు ఈ గుడి అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు ప్రసాదంపాడు దగ్గర దగ్గరలోనే ఇక్కడ మీకు సోనోవిజన్ షాప్ అనేది ఉంది చూసారా, అక్కడ దగ్గరలో టిఫిన్ సెంటర్ అనేది ఉంటుందండి. టిఫిన్ సెంటర్కి దగ్గరగా ఆనుకుని ఈ గుడి అనేది ఉంటుంది. మీలో ఎవరైనా క్షిప్ర గణపతి గుడిని దర్శించారా? దర్శించినట్లయితే మీరు ఏ ఊర్లో దర్శించారు, అలాగే ఎక్కడ ఉంది అనే అడ్రస్ ద్వారా మీరు ఒక చిన్న కమెంట్ అనేది పెట్టండి. ఎందుకంటే వారి వారి ఊర్లో ఉన్నప్పుడు ఎవరికైనా సరే క్షిప్ర గణపతి గుడి ఎక్కడ ఉందో చాలా క్లియర్గా అర్థమవుతుంది. శ్రీ క్షిప్రప్రసాద మహాగణపతియే నమః. మనకి క్షిప్రగణపతి రూపం ఈ విధంగా ఉంటుంది. ఎర్రని మందార పువ్వు వంటి వర్ణం గల శరీరంతో ఆరు చేతులతో దర్శనమిస్తారు క్షిప్రగణపతి స్వామి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో ఇరవై ఐదో తారీఖున అంగార సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ రోజున క్షిప్రగణపతిని పూజను చేయటం వలన స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి త్వరగా మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. మంగళవారానికి కుజుడు అధిపతి. కుజుదోష నివృత్తి కోసం, అలాగే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారు, వివాహం ఆలస్యం అవుతున్నవారు, సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు తప్పనిసరిగా ఈ అంగార సంకష్టహర చతుర్థి రోజున క్షిప్ర గణపతిని పూజని చేయండి. తప్పనిసరిగా మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అతి సులువుగా క్షిప్ర గణపతిని ప్రసన్నం కోసం పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలేమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరాలతో ముడుపు ఎలా కట్టాలనే విషయాలన్నిటి గురించి మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము కూడా ఈ మధ్య కాలంలోనే విజయవాడలో క్షిప్ర గణపతి గుడిని దర్శించామండి. ఆ సమయంలో తీసినటువంటి చిన్న వీడియో క్లిప్ని మీ అందరికీ షేర్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో వెళదాం అనుకున్నప్పటికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కావాలి కదా, కాబట్టి ఒకానొక రోజున మేము కూడా అనుకుని క్షిప్ర గణపతి గుడికైతే వెళ్ళాము, స్వామివారిని దర్శించుకున్నాము. క్షిప్ర గణపతి పూజ చేయడానికి కావలసిన ముఖ్యమైన పూజా వస్తువులు ఏమిటి అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనది గరిక. మనందరికీ తెలుసు కదండి, ఆ గణనాథుడికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి అష్టోత్తరం చదవడానికి కొంచెం గరిక, అలాగే స్వామివారికి పూజలో అటు ఇటు పెట్టడానికి కొంచెం గరిక ఇలా పెట్టుకుంటే స్వామివారికి ఎంతో ఇష్టము. గరిక ఆసనంగా వేసి కూడా పూజ అనేది చేయవచ్చు. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైనది తెల్ల జిల్లేడు పువ్వులు. ఈ తెల్ల జిల్లేడు పువ్వులతో మాలగా చేసి స్వామివారికి అలంకరణ చేయడానికి ప్రయత్నించండి. లేదా ఒక్క పువ్వు దొరికినా సరే పూజలు పెట్టడానికి ప్రయత్నించండి. మనం పూజా విధానం ముందుగానే చెప్పుకున్నట్లుగా ఎర్రటి మందార పువ్వు రంగులో ఉన్నటువంటి క్షిప్ర గణపతిని పూజ చేస్తున్నాం కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి మందార పువ్వులు. ఇంకా తెల్ల జిల్లేడు పువ్వులు ఉన్నట్లయితే విగ్రహాలకి అలాగే పసుపు గణపతికి వేయడానికి కూడా అలంకరణ చేయడానికి గుచ్చి ఉంచుకోండి. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇవి తెల్ల జిల్లేడు ఒత్తులు. మీకు ఇక్కడ తెల్ల జిల్లేడు ఒత్తులకి మామూలు పత్తి ఒత్తులకి మీకు డిఫరెన్స్ ఏంటని చూపిస్తున్నాను. మామూలు పత్తి ఒత్తికి కొంచెం విత్తనం అనేది చాలా లావుగా ఉంటుందండి. మామూలుగా ఇక్కడ మీరు చూస్తున్నటువంటి తెల్ల జిల్లేడు ఒత్తులకైతే మాత్రం దాంట్లో విత్తనం అనేది చాలా పలచగా ఉంటుంది. అందుకని మీకు రెండు డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది మామూలుగా నేను చెట్టు నుంచి కోసుకువచ్చినటువంటి కాయ నుండి ఒత్తులని తయారు చేసుకున్నాను. ఇంకా పూజలో ముఖ్యంగా కావాల్సింది ఏమిటి అంటే ఆవు పేడ కావాలండి. ఆవు పేడ కానీ లేదా ఆవు పిడక కానీ లేదా పంచగవ్య దీపం. ఈ పంచగవ్య దీపాలు అయితే అందరి దగ్గర ఉంటాయి కాబట్టి నేను తేలికగా అందరూ పూజ చేసుకునే విధానంగా ఉండాలని ప్రతి ఒక్క పూజా వస్తువులు కూడా చూసి మరీ మీ అందరికి షేర్ చేస్తున్నానండి. ఇంకా పూజలో ఆసనంగా వేయడానికి తెల్ల జిల్లేడు ఆకులు అయితే కావాలండి. తప్పనిసరిగా తెల్ల జిల్లేడు ఆకులను ఉపయోగించాలి. ఒకవేళ లేనట్లయితే తమలపాకులను ఉపయోగించవచ్చు. మీరు ఈ పూజా విధానాన్ని సపరేట్గా పీఠం పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు, లేదా దేవుని మందిరంలో పూజ చేసుకోవచ్చు అండి. సపరేట్గా పీఠం పెడదాం అనుకున్న వారైతే మాత్రం క్షిప్ర గణపతి పూజని అంగార సంకష్ట చతుర్థి రోజున మంగళవారం నాడు ఉదయాన్నే పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒక పీటని తీసుకుని నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి ఎక్కడైతే మీరు పూజ మొదలు పెడదాం అనుకుంటున్నారో ఆ ప్రదేశంలో కూడా చక్కగా పసుపు నీటితో కడిగి ముగ్గులు పెట్టండి. ముఖ్యంగా తూర్పు ఈశాన్యానికి మూలగా ఈ పూజా వ్రతాన్ని మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు ఆ దిక్కులో పూజ చేయడం కుదరకపోతే ఇంట్లో ఏ ఎక్కడైనా సరే పూజ అనేది మొదలు పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇక ముందుగా గణనాథుడికి ఎర్రటి మందార పూలు, తెల్ల జిల్లేడు పూలతో అయితే అలంకరణ చేశానండి. తెల్ల జిల్లేడు పూల మధ్యన స్వామివారి యొక్క ముఖము చాలా అందంగా కనిపిస్తుంది. స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఎరుపు రంగు క్లాత్ కూడా వేశాను. ఆసనంగా గరిక, ఆ తర్వాత తెల్ల జిల్లేడు ఆకులను కూడా వేసి పసుపు కుంకుమలతో అలంకరణ చేశాను. ఇంకా ఈరోజు ముఖ్యంగా స్వామివారిని మనం పూజించే విధానంలో తెల్ల జిల్లేడు వినాయకుడిని పూజలో పెట్టి పూజించవలసి ఉంటుంది.
తెల్ల జిల్లేడు వినాయకుడు కనుక మీ దగ్గర లేనట్లయితే పసుపు గణపతికి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. కొద్దిగా పసుపు తీసుకుని రోజు వాటర్, జవ్వాది పౌడర్, కొద్దిగా నీరు వేసి కొంచెం గట్టిగా ఇలా ముద్దలా తయారు చేసుకుని తమలపాకు పైన లేదా తెల్ల జిల్లేడు ఆకు పైన సరే స్వామివారిని ప్రతిష్ఠించుకుని పూజ అనేది మొదలు పెట్టవలసి ఉంటుంది. పసుపు గణపతి కన్నా తెల్ల జిల్లేడు వినాయకుడు ఉంటే పూజ పెట్టడానికి ప్రయత్నించండి, చాలా మంచిదండి. చాలా అంటే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. తెల్ల జిల్లేడు వినాయకుడు అయితే పెట్టుకునే ముందుగా ఇలా పంచగవ్య దీపం కానీ లేదంటే ఆవు పిడక, ఆవు పేడ అయినా సరే పెట్టి అందులో కొద్దిగా బియ్యం పోయాలి. బియ్యం పోసి ఆ పైన తెల్ల జిల్లేడు వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. ఇలా ప్రతిష్ఠించుకున్న సమయంలో ఓం గం గణపతియే నమః అంటూ స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఈ తెల్ల జిల్లేడు వినాయకుడికి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసి ఆ బియ్యంలో ప్రతిష్ఠించుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. ఇలా ప్రతినిత్యము కూడా మీరు దేవుని మందిరంలో పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా అన్ని పూజకు సిద్ధం చేస్తున్నా లేదా పూజకు అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత పూజలో కూర్చున్నప్పటికీ కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. దేవుని మీద భక్తి ఇంకా శ్రద్ధ పెట్టి పూజ అనేది చేయవలసి ఉంటుంది. భక్తి లేని పూజలు దేనికి పనికిరావండి, అంటే వ్యర్థం అని అర్థం. కాబట్టి పూజ చేస్తున్నంతసేపు కూడా స్వామివారిని తలుచుకుంటూ స్వామివారిని చూస్తూ పూజ అనేది చేయటం చాలా ముఖ్యం. పూజలో లోపం ఉండవచ్చు కానీ భక్తిలో అయితే లోపం ఉండకూడదండి. అందుకని నేను పూజలు చేసేటప్పుడు ఏ ఏ పూజలు చేస్తున్నానో ఆయా తాలూకున్నటువంటి పాటలను నేను టీవీలో ఆన్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. లేదంటే మొబైల్లో పెట్టుకుని కూడా నేను కొంచెం సౌండ్ తగ్గించుకొని నాకే వినిపించేలాగా పెట్టుకుంటూ ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటాను. నాకు అప్పుడే మనసు ప్రశాంతంగా ఉందేమో అనిపిస్తుంది. మీరు ఇంతేనా? మీరు ఎవరైనా ఇలా చేస్తారా అనే విషయాన్ని కూడా చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ అంగార సంకష్ట చతుర్థి రోజున క్షిప్ర గణపతి పూజను చేస్తున్నాం కదండి. ఈ రోజున ఐదు దీపాలు వెలిగించవలసి ఉంటుంది. నిత్య దీపారాధన కాకుండా ఐదు దీపాలు వెలిగించాలి. నేను మట్టి ప్రమిదల్లో ఈ దీపారాధన వెలిగిస్తున్నాను. నిత్య దీపారాధన వెలిగించిన తరువాతే ఈ ఐదు దీపాలు కూడా వెలిగించవలసి ఉంటుంది. ఎందుకంటే ఐదు దీపాలే వెలిగించాలి అంటే పంచభూతాల సాక్షిగా ఆ గణనాథును పూజిస్తున్నాము అని ఒక నమ్మకంగా క్షిప్ర గణపతి పూజలో ముఖ్యమైన నియమం అనమాట. ఐదు దీపాలు వెలిగించవలసి ఉంటుంది. పూజ చేసేంతసేపు కూడా ఈ ఐదు దీపాలు వెలుగుతూ ఉండాలి. మనం ఏ చిన్నపాటి వ్రతం చేస్తున్నా లేదా చిన్న శుభకార్యం జరుగుతున్నా కూడా మనం ముందుగా ఆదిదేవుడైన వినాయకుడిని పూజలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఆ ఆదిదేవుడైన వినాయకుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజించినట్లయితే మీరు అనుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అది ఎలా అంటే స్వామివారి ముందు ముడుపు కట్టాలండి. ముడుపు ఎలా కట్టాలి అంటే మీలో చాలామంది తెలిసే ఉంటుంది. కొత్తగా ఎవరైనా సరే క్షిప్ర గణపతి పూజ చేస్తున్న వారికి ఉపయోగకరంగా ఉంటుందని మీకు ఈ రోజు పూజా వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇలా ఎర్రటి రంగు క్లాత్ కానీ, పసుపు రంగు క్లాత్ కానీ, లేదా తెలుపు రంగు క్లాత్ అయినా సరే, తెలుపు రంగు క్లాత్ తీసుకున్నారనుకోండి, ముందు రోజే పసుపు నీటిలో తడిపి ఆరబెట్టుకుని తడి అనేది లేకుండా పొడిగా ఆరబెట్టుకోవాలి. ఇక క్షిప్ర గణపతి పూజ చేసేటప్పుడు స్వామివారి ముందు ఆ క్లాత్ని ఎదరగా వేసి మూడు గుప్పిళ్ళు, ఐదు గుప్పిళ్ళు బియ్యం అయితే వేయవలసి ఉంటుంది. ముందుగా క్లాత్కు కూడా పసుపు కుంకుమ అలంకరణ చేయండి. వినాయకుడికి పూజలో ముడుపు అనేది చాలా ముఖ్యమండి. ముడుపు కట్టి స్వామివారిని పూజించినట్లయితే ఇంకా త్వరగా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకంగా చెప్తారు. ఇంకా స్వామివారికి ఇష్టమైనటువంటి కొంచెం గరిక, అలాగే దక్షిణ, ఇంకా రెండు వక్కలు, ఖర్జూరం ఉంటే ఖర్జూరం కూడా పెట్టవచ్చు. దక్షిణ కూడా ఇరవై ఒక్క రూపాయి పెట్టవలసి ఉంటుందండి. ఇరవై ఒక్క అనే సంఖ్య అంటే స్వామివారి చాలా ఇష్టము. వినాయక చవితిలో మనం ఇరవై ఒక్క పత్రితో పూజ అది చేస్తూ ఉంటాం కదా, ఇరవై ఒక్క అనే సంఖ్య అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి ఇరవై ఒక్క రూపాయి అయితే పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత రెండు పక్కల పట్టుకుని మూడైతే కట్టవలసి ఉంటుందని నమస్కారం చేసుకోండి. మీ మనసులోని కోరిక చెప్పండి. ధర్మబద్ధమైన ప్రతి ఒక్క కోరిక భగవంతుడు తప్పక నెరవేరుస్తారు. మీరు ఈ పూజా విధానం ముడుపు కట్టడం కానీ మీరు ఎవరి కోసమైనా పూజను చేయవచ్చు. అంటే భార్య భర్త కోసం చేయవచ్చు, భర్త భార్య కోసం చేయవచ్చు, భార్య భర్తలు పిల్లల కోసం చేయవచ్చు. కాబట్టి వారి పేర్లు చెబుతూ గోత్రనామాలు చెప్పుకుంటూ స్వామివారి ముందు నమస్కరించుకుని మీ మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికను స్వామివారి ముందు చెప్పుకుని ఆ తర్వాత సంకల్పాన్ని ముడుపు రూపంలో స్వామివారి ముందు ఉంచండి. పూజానంతరం ఆ ముడుపు ఏం చేయాలి, అలాగే ఉపవాసం ఉంటే ఉపవాసం ఎలా ఉండాలనే విషయం నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఒక్క నెల మాత్రమే పూజ చేయకుండా అంగార సంకష్ట చతుర్థి రోజున ఈ పూజను మొదలు పెట్టుకుని మూడు నెలలు, ఐదు నెలలు, ఏడు, తొమ్మిది, పదకొండు, అలాగే ఇరవై ఒకటి చాలామంది కూడా ఇన్ని నెలలను అనుకుని స్వామివారి ముందు పూజను అయితే మొదలు పెట్టుకుంటారండి. ఇలా మూడు నెలలైనా సరే అనుకుని నమస్కరించుకొని ఈ ముడుపు అనేది స్వామివారి ముందు ఉంచండి. పూజానంతరం మీ ధనాన్ని భద్రపరుచుకునే ప్రదేశంలో ఈ ముడుపును ఉంచండి. ప్రతి నెల పూజ చేసేటప్పుడు ఆ ముడుపును పూజలో పెట్టి పూజించండి. ఇందులో తడి తగిలేటటువంటి ఎటువంటివి కూడా అందులో ఉంచలేదు కాబట్టి మీరు ఎన్ని నెలలైనా సరే ఉంటుందండి. ఇరవై ఒక్క నెలలు అయితే మాత్రం నేను చెప్పలేను, కానీ మూడు నెలలు, ఐదు నెలలు, తొమ్మిది నెలలు వరకు అయితే ఈ బియ్యం అలానే ఉంటాయి. మరి ఈ తొమ్మిది నెలల పూజ అనంతరము ఆ బియ్యాన్ని మీరు ముడుపు విప్పి ఆ బియ్యాన్ని ఉండ్రాళ్ళుగా కానీ లేదా పరమన్నంగా కానీ వండి మీరు కుటుంబ సభ్యులందరూ తిని ఎవరికైనా ప్రసాదాన్ని పంచిపెట్టాలి. ఆ డబ్బులనైతే మాత్రం స్వామివారి గుళ్ళో వేయవలసి ఉంటుందండి హుండీలో. ఇలా సంకష్ట చతుర్థి పూజా పుస్తకం అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. పది రూపాయలు, ఇరవై రూపాయలు ఉంటుంది. ఒకసారి కొనుక్కున్నట్లయితే మీరు ప్రతి నెల పూజ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఆ పూజా విధానంలో షోడశోపచార పూజా విధానం ఉంటుందండి. అంటే పదహారు ఉపచారాలతో గణనాథుడిని పూజ ఎలా చేయాలనే విషయాన్ని, అంటే స్వామివారికి ఆసనం ఏర్పరిచే దగ్గర నుంచి అర్ఘ్యం, పాద్యం ఇలా ప్రతి ఒక్కటి కూడా అక్కడ పూజా మంత్రంతో పాటు ఉంటుంది. అలా చదువుతూ స్వామివారి ముందు పూజా పుస్తకంతో స్వామివారి పూజ అనేది చేయవచ్చు. ఎర్రని మందార పువ్వు వంటి వర్ణం కల శరీరంతో ఆరు చేతులతో దర్శనమిస్తాడు క్షిప్ర గణపతి. ఈయన పెద్ద బొజ్జ బ్రహ్మాండానికి ప్రతిరూపం. ప్రధానమైన కుడి చేతిలో విరిగిన తన దంతం, ఎడమ చేతిలో కల్పవృక్షపు తీగ ధరించి ఉంటారు. మిగతా చేతులతో పాశం, అంకుశం, దానిమ్మ, తెల్ల కౌలు ధరించి ఉంటారు. ఈ రూపంలో ఉన్న స్వామిని ధ్యానించటం వలన కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ రూపంలో ఉన్న వినాయకుడు త్వరగా కోరికలు తీర్చడమే కాదు, దుష్టులను వెంటనే శిక్షిస్తారు. తప్పు చేస్తే ఆలస్యం చేయకుండా శిక్ష విధిస్తారు. ఈ గణపతిని రోజు ధ్యానించటం వలన ఆధ్యాత్మిక మార్గంలో అడ్డంకులు తొలగి త్వరగా ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. అలాగే సంకష్టహర చతుర్థి పూజా పుస్తకంలో స్వామివారి యొక్క అష్టోత్తరం ఉంటుందండి. గణనాథుడి యొక్క అష్టోత్తరాన్ని చదువుతూ ఎరుపు అక్షింతలు, పసుపు అక్షింతలు లేదా గరికతో అయినా సరే అష్టోత్తరం చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత తప్పనిసరిగా కథ అనేది చదవాలి. మీకు కనుక పూజా పుస్తకం లేనట్లయితే మీకు గూగుల్ పీడిఎఫ్ రూపంలో మీకు వ్రత కథ అనేది ఉంటుంది. ఆ కథ చదువుకోండి.
లేదా వినండి. ఇక ఈరోజు స్వామివారికి ఉండ్రాళ్ళు అలాగే పండ్లు ఏమైనా సరే నైవేద్యంగా పెట్టండి. లేదా అటుకులు బెల్లమైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా మీకు పూర్ణఫలం అంటే కొబ్బరికాయ కొట్టైనా సరే పూజలో పెట్టవచ్చు. దీపధూప నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి సమర్పించండి. ఈ విధంగా అంగార సంకష్ట చతుర్థి రోజున క్షిప్ర గణపతి పూజను ఉదయాన్నే పూజ అనేది చేయండి. అలాగే ముడుపును కూడా కట్టండి. ఇక ఈరోజు ఉపవాసం ఉందాం అనుకున్న వారు మాత్రం ఉదయం నుంచి నిరాహారంగా ఉండవలసి ఉంటుంది. కాబట్టి ఈ రోజున క్షిప్ర గణపతి పూజని చేసుకుని స్వామివారి ముందు మీ ధర్మబద్ధమైన సంకల్పాన్ని ఉంచి నమస్కరించుకోండి. ఇక ఈ రోజైతే ఉదయం ఉపవాసం ఉండి మధ్యాహ్నము అలాగే సాయంత్రం వేళ ఆరు గంటల సమయానికి కూడా మళ్ళీ దీపారాధన చేసి స్వామివారి ముందు పండ్లు ఏమైనా సరే నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత చంద్రదర్శనం అయిన తర్వాతే మీరు ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుందండి. ఇది చాలా ముఖ్యం. సంకష్ట చతుర్థి పూజా విధానంలో అయినా సరే లేదా క్షిప్ర గణపతి పూజలో అయినా అంగార సంకష్ట చతుర్థి పూజా విధానంలో అయినా సరే తప్పనిసరిగా గణనాథును పూజించే సమయంలో ఉపవాసం ఉన్నప్పుడు చంద్రదర్శనం అయిన తర్వాతే మీరు ఉపవసించవలసి ఉంటుంది. అటుకులు బెల్లం ఏదైనా నైవేద్యంగా పెట్టినప్పుడు ఆ ప్రసాదాన్ని మీరు ఆరు బయటికి తీసుకువెళ్ళి చంద్రకిరణాలు పడిన తర్వాత ప్రసాదంగా తీసుకుని ఆ తర్వాత ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. ఒకవేళ చంద్రదర్శనం అవ్వకపోతే అంటే చంద్రుని రాక ఆలస్యం అయితే మీకు స్క్రీన్ మీద ఒక మంత్రం అయితే ఇస్తానండి. ఆ మంత్రం చదువుకుని ఇంట్లోకి వెళ్ళి తల మీద అక్షింతలు వేసుకుని ఆ తర్వాత మీరు ఉపవసించవచ్చండి. ఇక ఈ రకంగా అయితే స్వామివారి పూజా విధానంలో ఉపవాసం అనేది ఉండవలసి ఉంటుంది. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అనుకున్న వారు ఎవరైనా సరే ఉదయం పూజ సాయంత్రం పూజ చేసుకోండి, నమస్కరించుకోండి. ఈ రోజున ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు, ఇల్లంతా ప్రశాంతంగా ఉంచండి. ఆ గణనాథుడి యొక్క అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మీకు పూజ మీద ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మీ అందరూ కూడా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే ఒక పది మందికి షేర్ చేయడం వల్ల వారందరూ కూడా ఈ పూజా విధానం గురించి తెలుసుకుని వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.